ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు శ్యామ్కిరణ్ రెడ్డి.
ఇప్పుడు ఇంకా ఎన్నికలు ఒక 5 డేసే ఉన్నాయన్న.
అవును
అందరు పార్టీలు ఓరా ఓరిగా ప్రచారాలు చేస్తున్నారు.
అవును
హెడ్ టు హెడ్ ఉన్నాయి అందరికి కూడా.
అవును.
ఇప్పుడు eatala rajender గారికి మిగతా ఇద్దరు అభ్యర్థులు సునీతా మహేందర్ రెడ్డి గారికి ఇంకా రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఎవరికి పోటీ ఉండబోతుంది అసలు ఇక్కడ?
ఈ వాస్తవం చెప్పాలంటే brs కి లేదు.
ఆ, ఆ,
ఒక వాస్తవం అంటే వాళ్ళ లిక్కర్ స్కామ్లో కవిత ఢిల్లీలో ఆమెకు జైల్లో బెయిల్ మీద బెయిల్ కోసం క్యాన్సిల్ అయ్యి ఆమె జైల్లో కూర్చుంది.
ఆ,
ఇప్పుడు ఉన్న బతికి ఉన్న kcr ఉన్నాడు. kcr కూడా నామకే వాస్తే బయటికి రావట్లేదు, ఇంట్లో ఉంటున్నాడు, ఆల్రెడీ నామకే వాస్తే ప్రచారం చేస్తున్నాడు.
ఆ, ఆ,
ఉంది సునీతమ్మ. సునీతమ్మ సపోజ్ గెలిచిన, ఒక మాట చెప్తా, గెలిచినా ఎక్కడ పోతే మన చేవలో పోయి కూర్చుంటే అక్కడ సేవ చేసుకుంటే కానీ ఇక్కడ సేవ చేయదు.
ఆ.
ఇంకొకటి, ఇప్పుడు brs గెలిచినా ప్రధానమంత్రి ఎవరైతే తెలియదు ఒకటి, Congress గెలిచినా ప్రధానమంత్రి ఎవరైతే తెలియదు, ఎందుకంటే హైకమాండ్ డిసైడ్ చేయాల్సిందే. అదే బీజేపీ గెలిస్తే ప్రధానమంత్రి అయ్యేది మోదీయే, అందరికి తెలిసిందే. అలాంటప్పుడు వాళ్ళు గెలిచి లాభమేంది ఓటు. ప్లస్ మనము యువకులకి ఉద్యోగాలు కానీ హాస్టల్లో బియ్యం కానీ చేసేది మొత్తం మోదీ గారు. ఇన్ని రాజకీయాల్లో మతం ఒకటి మతం గురించి మాట్లాడుతారు. నిన్ననే ఒకటి న్యూస్లో ఒక Congress క్యాండిడేట్ అంటారు, రాముడు ఎవరు మీ అయ్యనా, సీత ఎవరు మీ అమ్మనా అంటారు. నేను అదే క్వశ్చన్ అడుగుతున్నా, సోనియా గాంధీ అమ్మ అమ్మ అంటారు, మీ అమ్మనా మీ పిన్నియా, ఏమవుతారు? ఒక మాట అడుగుతున్నా. ఏమన్నా నువ్వు ఏమన్నా వాళ్ళ సోనియా అమ్మ మీ అమ్మలో రాహుల్ గాంధీ అన్న అన్న అంటావు, నువ్వు సొంత తమ్ముడుగా? సోనియా గాంధీతో కడుపులో పుట్టినావు నువ్వు, అలాంటి మాటలు ఎట్లా వస్తాయి? నువ్వు హిందూ ధర్మం పుట్టినప్పుడు హిందూలో మాట్లాడాలి. హిందూ అంటే రాముడు అంటే ఎవరు? దేవుడు. ఆ దేవుడిని తిడితే నీకు ఎట్లా అనిపిస్తుంది? ఆ మాట తప్పు. హిందూ ధర్మాన్ని ఎట్లా నీచంగా మాట్లాడే వాడికి ఉండొద్దు ఇక్కడ, భారతదేశంలో హక్కు లేదు. భారత్ మా అంటారు, భారత్ మా అంటే ఎవరు? తల్లి లాంటిది కదా. అంటే దేశం కోసం, దేశం బతుకున్న దేశం కోసమే ఆమె. మనం జయమాత జయమాత అంటాం. ఎవరు వైష్ణోదేవి, ఎవరు దుర్గామాత, మన మాతానే అంటాం కదా. అలాంటి తల్లి అవుతుందా? హద్దులో ఉండి మాట్లాడాను జనాలారా.
ఇప్పుడు బీజేపీ మతపరమైనటువంటి రాజకీయాలు చేసి ఓట్లు దండుకొని రామ మందిరాన్ని చూపించి ఓట్లు తీసుకొని తర్వాత పబ్లిక్ ఏం చేయట్లేదు అంటున్నారు.
అన్న మోదీ గారు కూడా సబ్కా వికాస్ సబ్కా సాత్ అన్నారు. అంటే దీనిలో ఎవరు మతం లేదు కదా, అందరూ ఒకలే కదా. మోదీ గారు ముద్రా లోన్ ఓపెన్ చేశారు. ఎంతోమంది ముస్లిం సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ, హిందూ సోదరులు కానీ అందరు సమానంగా లోన్స్ వచ్చాయి. ఏమన్నా బిజినెస్ చేద్దామన్నా లోన్స్ ఇస్తున్నారు, సబ్సిడీ ఇస్తున్నారు. అని ఏమన్నా మతం చూసి ఇస్తున్నారా? మతం ఏమన్నా అది క్రిస్టియన్ అని ముస్లిం అని చూసి ఇస్తున్నారా? కాదు కదా. మన దేశ భారతదేశం మంచి కదా ఇచ్చేది. అది అది
రాహుల్ గాంధీ పరిస్థితి ఎట్లా ఉందన్న ఇక్కడ?
రాహుల్ గాంధీ ఏం చెప్పలేము అవసరం లేదు. పప్పు అంటే పప్పు క్యాండిడేట్ ఎట్లా ఉంటాడో ఆ పప్పు క్యాండిడేట్ రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నేను ఒకటే మాట్లాడతా, Congress కోటేషన్ అనుకో, మళ్ళా ముస్లిమ్స్ సోదరులు మళ్ళీ చెప్తున్నా, హిందూ ధర్మంకి పాటిస్తే మంచిగా ఉంటుంది. రాహుల్ గాంధీ Congress వచ్చినా మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతాయి. ఒక మాట చెప్తా, 370 ఆర్టికల్ వచ్చింది, ఇప్పుడు దాకా ఎవరైనా చేంజ్ చేసి తీసేసిరా? లేదు. మనోడు మోదీ వచ్చి చేశారు. మొన్న ఏ స్ట్రైక్ చేశారు, Congress దమ్ముందా చేయడానికి?
Congress అసలు దమ్ముందా? ఇప్పుడు ఎంతమంది మన జవాన్ పులమాన అటాక్ అయింది, ఆ టైంలో Congress ప్రభుత్వం ఉంటే చేసేయగలదా? ఏమైనా చేసేదా? ఏ లేదు, సానుభూతి చేసి జెండా కప్పేసి షెల్యూట్ కొట్టి వెళ్ళిపోయేది. అది కాదు కదా. మనం ఎదురు దెబ్బ ఇయ్యాలంటే అప్పుడు ఏం చేసి ఎయిర్ స్ట్రైక్ చేసి అప్పటికప్పుడు రాత్రి రాత్రి ఎయిర్ స్ట్రైక్ చేసి మొత్తం అక్కడ ఉన్న ఏరియా మొత్తం బ్లాస్ట్ చేసి పెట్టిండు. అది ఎవరి వల్ల అయింది? మోదీ వల్లే, కానీ రాహుల్ గాంధీ వల్ల కాదు.
రాహుల్ గాంధీ యువకులను ముందుకు తీసుకొచ్చి భారత్ జోడో యాత్రతో, భారత్ నయా జోడో యాత్రతో ముందుకొచ్చి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు అన్న.
భారత్ జోడో యాత్ర అని నామకే వస్తే అది. భారత్ జోడో యాత్ర అంటే ఏంటి? అందరం కలిసిపోదాం అంటారు, కానీ ఏది ఏడ కలిసి ఎప్పుడు ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా హిందూ వాళ్ళని కొట్టాలా, ముస్లిం వాళ్ళని తీసేయాలా అవి మాట్లాడుతారు. కానీ ప్రజల కోసం ఏం చేసి మాట్లాడుతారా? ఆ ప్రజలు ఎక్కడికి పోతున్నారు మాట్లాడుతారా? ఇప్పుడు దాకా ఏమైంది? 6 గ్యారంటీలు అన్నారు రేవంత్ రెడ్డి గారు. 6 గ్యారంటీలు అన్నారు, ఏమైనాయి? ఒక గ్యారంటీ వచ్చింది, బస్సు వచ్చింది. దాంట్లో నుంచి ఆటో వాళ్ళకు ఏం లేదు. ఆటో వాళ్ళు సూసైడ్ చేస్తే చచ్చిపోతారు. దానికి ఇప్పుడు దాకా వాళ్ళ ఇంటికి ప్రశ్న లేదు, ఏం పోయేది లేదు. ఇప్పుడు దాకా ఏమంటారు, ఇల్లు ఇప్పిస్తాను, ఇప్పుడు ఎవరు లేదు. కరెంట్ బిల్స్ 200 మీటర్స్ ఫ్రీ అని అన్నారు, అది ఏం లేదు. మళ్ళీ ఏది అది?
అమిత్ షా గారు ఇక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తాం అని అన్నారంట, అది నిజమే అంటారా?
అది ఫేక్, అది అనలేదు, వీళ్ళే టీచరు.
పుట్టించరా? మరి వీడియోలు వైరల్ అవుతున్నాయి, ఫేక్ వీడియోలా?
అది ఫేక్ వీడియో చెప్తున్నా కదా,
అరే అది ఫేక్ అని మీకు ఎట్లా తెలుసు అన్న?
మేము చూసినాం కాబట్టి మాట్లాడుతున్నాం.
అంటే అది ఒరిజినల్ చూసిరా మీరు?
చూసినాం, ఫేక్.
అది ఫేకే. మరి ఇక్కడ eatala rajender గారికి ఎవరికి పోటీ ఉండబోతుంది?
పోటీ ఎవరికి ఉండదు, ఒకటి బీజేపీ ఇటాలన్నా కాకే ఉంటుంది. ఉన్న Congress కు ఉంటే కానీ Congress కు రాదే రాదు. బీఆర్ఎస్ఎస్ మర్చిపోండి, బీఆర్ఎస్ఎస్ అడ్రస్ లేదు.
ఫైనల్గా Malkajgiri లో ఎంపీ, దేశంలో ప్రధాని ఎవరు?
ఈటలన్నా ఎంపీగా అయితే గెలుస్తాడు, దేశంలో మోదీ వస్తాడు, అది 100% షూర్.
ఓకే అన్న, thank.